దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని చదివి ధ్యానించుకుందాం. లూకా సువార్త 11వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. ఆయన అవును గాని దేవుని వాక్యము విని దానిని గైకొను వారు మరీ ధన్యులని చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు స్వయంగా యేసుక్రీస్తు ప్రభువారే మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారే స్వయంగా మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఆయన మాటలు ఎంత అమూల్యమైనవి, ఎంత అద్భుతంతో కూడినవి, అధికారముతో కూడినవి. మనము వాక్యం విని గ్రహించి వాక్యాన్ని అనుసరిస్తున్నప్పుడు మనకు అర్థమవుతుంది. ఆయన మాట్లాడుతున్న మాట, దేవుని వాక్యము విని, ఫస్ట్ దేవుని వాక్యాన్ని వినడానికి నీ మనస్సును సిద్ధపరచుకోవాలి. ఏం చేయాలంటే యిర్మీయా 6వ అధ్యాయం 10వ వచనం ఈ రీతి రాయబడింది, దేవుని వాక్యాన్ని వినడానికి మనసును సిద్ధపరచుకొనరు గనుక దాన్ని త్రోసివేసిరి అని యిర్మీయా భక్తుడు రాస్తా ఉన్నాడు. ఈనాడు అన్నీ వింటున్నారు, కానీ దేవుని వాక్యాన్ని వినడానికి ఇష్టపడట్లేదు. ఎందుకో తెలుసా? హంగామాలు ఆర్భాటాలు ఎక్కువైపోతున్నాయి. మీరు చిన్న ఫంక్షన్ మొదలుకొని పెద్ద ఫంక్షన్ వరకు చూడండి. క్రైస్తవ భక్తి జీవితంలో వాక్యానికి 10 నిమిషాల టైం, కొందరు పావు గంటే టైం, ఎందుకంటే సరిపోదు టైం, లేటు స్టార్ట్ చేస్తారు, హంగామా ఆర్భాటాలు ఎక్కువ అవుతాయి. అంటే భౌతికంగానే చూస్తున్నారు, కానీ వాక్యము వింటే నీలోనికి విశ్వాసము వస్తుంది. వాక్యము వింటే నీ బలహీనత నుంచి విడిపించబడతావు. వాక్యం వింటే నీవు ధైర్యపరచబడతావు. వాక్యం వింటే నీవు ఆదరించబడతావు. వాక్యం వింటే దురాత్మ శక్తులు పారిపోతాయి, చీకటి శక్తులు పారిపోతాయి, అంధకార శక్తులు పారిపోతాయి. ఎందుకో తెలుసా? వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. ఆయన్నే కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య ఉన్నాడని యోహాను భక్తుడు యోహాను సువార్త 1వ అధ్యాయము 14వ వచనం రాస్తున్నాడు. కాబట్టి అన్నిటికీ చోటిస్తున్నారు, కానీ వాక్యానికి చోటు ఇవ్వట్లేదు. అన్నిటికీ సమయం ఇస్తున్నారు, కానీ వాక్యానికి సమయం ఇవ్వట్లేదు. అన్నీ వినడానికి ఇష్టపడుతున్నారు, కానీ దేవుని వాక్యాన్ని వినడానికి ఇష్టపడట్లేదు. గుర్తుంచుకోండి, ఫస్ట్ దాన్ని వినాలి. రెండవది గైకొను వారు, చూసారా, గైకొనాలి. గైకొనుడు ఏంటంటే అంగీకరించాలి, వాక్యానికి నువ్వు లోబడాలి, వాక్యానికి సరెండర్ అయిపోవాలి.
ఆ వాక్యాన్ని నువ్వు అంగీకరిస్తే నీ జీవితంలో ధన్యకరమైన జీవితం ఉంటుంది. ఎందుకో తెలుసా? సాత్వికులు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుందరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొదటిది. రెండోది, దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడతారని బైబిల్ సెలవిస్తాం. ఎప్పుడు తెలుసా? నీవు గైకొన్నప్పుడు ఈ భూమి మీద మంచి పదార్థాలు అనుభవిస్తావు. రెండవది, నీకు దుఃఖము కలిగినప్పుడు నీవు ఓదార్చబడతావు. ఎప్పుడు తెలుసా? వాక్యమే నిన్ను ఓదార్స్తుంది, వాక్యమే నిన్ను ఆదరిస్తుంది. గుర్తుకో, వాక్యమే దేవుడు. కాబట్టి ఆ దేవుని మాట వింటున్నావా? దేవుని మాటను గైకొంటున్నావా? ఈనాడు చూడండి, సృష్టి 6000 సంవత్సరాల క్రితము ప్రారంభ దినాల్లోనే దేవుడు చెప్పాడు, ఒక్కసారి చెప్పాడు. ఇప్పటికి కూడా సృష్టి అంతయు ఆయన మాట వింటుంది, ఆయనను మహిమపరుస్తుంది, ఆయనను ఘనపరుస్తుంది, ఆయనకు లోబడతా ఉంది. మనుషులమైన మనమే లోబడట్లేదు కాబట్టి ధన్యకరమైన జీవితాలు ఉండట్లేవు. ఉద్యోగాలు ఈనాడు విపరీతంగా అయిపోయినాయి, వ్యాపారాలు విస్తరించింది, పొలాలు విస్తారంగా పండుతున్నాయి. ఒకప్పుడు వేలలో సంపద ఉండే, తర్వాత లక్షలలో సంపద వచ్చింది, ఇప్పుడు కోట్లల్లో సంపద ఉన్నది, తర్వాత ఇప్పుడు మిలియన్లు బిలియన్లో సంపద ఉన్నది. కానీ మానవుని జీవితంలో ధన్యత లేదు. ఎటు చూసినా బాధలే, ఎటు చూసినా వ్యాధులే, ఎటు చూసినా సమస్యలే. ఎందుకో తెలుసా? నీవు నిర్లక్ష్యం చేస్తున్నావు. జాగ్రత్త. దేవుని వాక్యాన్ని వినడానికి నీ మనసును సిద్ధపరచుకోలేవు, త్రోసివేసావని యిర్మీయా భక్తుని ద్వారా మనం నేర్చుకుంటున్నాం. వాక్యాన్ని త్రోసివేస్తున్నావా? జాగ్రత్త, దేవుణ్ణే త్రోసివేసినట్టు మరి ధన్యకరమైన జీవితం ఉండదు. కాబట్టి రెండవది, నీవు ఇలా ముందుకు సాగలేవు. ఎప్పుడైతే ధన్యకరమైన జీవితం ఉంటుందో నీవు ముందుకు సాగుతావు. దావీదు గారి గురించి మనం నేర్చుకుందాం. 119వ కీర్తన 50వ వచనము ఈ రీతిగా రాస్తా ఉన్నాడు. ఏం రాస్తుందంటే, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నదని భక్తుడు తీర్మానం చేసుకుంటున్నాడు. భక్తుడు దేవుని స్తుతిస్తున్నాడు, దేవుని ఆరాధిస్తున్నాడు. అయ్యా, నీ వాక్యం నన్ను బ్రతికిస్తుందయ్యా, నా యొక్క నేను చేస్తున్న పని పాటలు కాదు, నాకున్న ఆస్తి సంపదలు, వెండి బంగారములు, ధనధాన్యముల వలన నేను బ్రతకట్లేదయ్యా, కేవలం నీ కృప, కేవలం నీ దయ అని ఆయన పాదాలు పట్టుకుంటూ ఏమంటున్నాడంటే, నీ వాక్యమే వలన నేను బ్రతుకుతున్నానని ఆయన సాక్ష్యం ఇస్తున్నాడు. మొదటిది. రెండవది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగిస్తుంది. చూసారా భక్తుని యొక్క తీర్మానం. వాక్యము బ్రతికిస్తుంది అంటున్నాడు. రెండవది, బాధలు వచ్చినప్పుడు నెమ్మది కలిగిస్తుంది అంటున్నాడు. మరి వాక్యము నిన్ను బ్రతికిస్తుంది, నువ్వు తెలుసుకుంటున్నావా? నీవు వింటున్నావా? నీవు నేర్చుకుంటున్నావా? నీవు గైకొంటున్నావా? ఒక్కసారి ఆలోచన చేయమని ఈ లేఖన భాగం ద్వారా దేవునితో మాట్లాడుతున్నాడు. అందుకే నీకు బాధలు వచ్చినప్పుడు నెమ్మది లేదు, ఏడుస్తున్నావు, సహాయం చేసేవారు లేరు, బంధువులు ఏళన చేస్తున్నారు, నాతో తిరిగి తిని త్రాగిన స్నేహితులు ఏళన చేస్తున్నారని నెత్తి నోరు కొట్టుకుంటున్నావు. దేవుని బిడ్డ, నువ్వు ఎక్కడైనా మారు, దేవుని వైపు చూడు, దేవుని మీద ఆధారపడు, దేవుని వాక్యం వినడానికి ఇష్టపడు, దేవుని మాటలు గైకొను, నిన్ను బ్రతికిస్తాడు. నీ బాధలలో ఆయన నెమ్మదిస్తాడు. నీ బంధువులు ఇవ్వలేరు, నీ స్నేహితులు ఇవ్వలేరు, నీ కులం వారు ఎవరు కూడా ఇవ్వలేరు. సమస్యలు అయినప్పుడు ఇంకా ఎక్కువ వాటిని పెంచుతారు తప్ప తరిగించలేరు. గుర్తుంచుకో, సమస్యలను తొలగించే దేవుడు ఎవరంటే ఆయననే, నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు. కాబట్టి నీ హృదయములో ఆయన వాక్యానికి సమృద్ధిగా స్థానమిస్తే నీవు ధన్యకరమైన జీవితం కలిగి ఉంటావు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మేము స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం. వాక్యం విని దాన్ని గైకొని వారు ధన్యులని చెప్పావు. అలాంటి ధన్యకరమైన జీవితము నాకు అనుగ్రహించుమని, మా అందరికీ మీరు అనుగ్రహించమని అడుగుతున్నాం. ఇక్కడ ఎవరైతే వ్యాధితోనూ పేదరికంతోనూ సమస్యలతో ఉన్నారో వాటి నుంచి విడుదల అనుగ్రహించండి. మీ వాక్యం బ్రతికిస్తుందని మాట్లాడావు, మీ వాక్యము బాధలు వచ్చిన నెమ్మదిస్తానన్నావు. తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మాకు నెమ్మది దయచేయండి, మమ్మల్ని బ్రతికించుమని మా ప్రార్థన విన్నందుకు వందనాలు అయ్యా. ఇంకా ముందు వినబోతున్న వారికి కూడా వారి వ్యాధులు బాధలు తొలగించమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు కృతజ్ఞతలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.